అక్టోబర్ పంతొమ్మిదో తేదీన ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలతో త్రయోదశి తిథి అనేది ముగుస్తుంది. ఈ రోజు ముఖ్యంగా లక్ష్మీ కుబేరులను పూజిస్తామండి. అలాగే ఈ రోజే ధన్వంతరి ఆవిర్భవించారని అంటారు. అందుకని ధన్వంతరిని కూడా ఈ రోజే పూజిస్తాము. అలాగే యమ బాధల నుండి బయటపడడానికి ఈ రోజే యమదీపాలు పెట్టుకుంటాము. లక్ష్మీ కుబేరులకి ధన్వంతరికి పూజ చేయవలసిన శుభ సమయం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తేదీన శనివారం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల పది నిమిషాల లోపు మంచి శుభగడియలు ఉన్నాయండి. ఈ సమయంలో మీరు లక్ష్మీ కుబేరుల్ని పూజించవచ్చు. అలాగే ధన్వంతరిని కూడా పూజించవచ్చు. ఇదే సమయంలో యమదీపాలు కూడా పెట్టుకోవాలి. ఒకవేళ ఈ రోజు మీకు కుదరకపోయినట్లయితే నెక్స్ట్ డే అంటే అక్టోబర్ పంతొమ్మిదో తేదీన ఆదివారం మధ్యాహ్నం వరకు మనకి త్రయోదశి ఉంటుంది కాబట్టి ఉదయం వేళల్లో లక్ష్మీ కుబేరుల్ని పూజించవచ్చు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల లోపు పూజ చేసుకోవచ్చు. విలువైన వస్తువులు కొనుగోలు చేసుకోవడానికి శుభ సమయం పద్దెనిమిదో తేదీన మధ్యాహ్నం మూడు గంటల నుండి పంతొమ్మిదో తేదీన మధ్యాహ్నం.